Guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్లోని సిక్స్త్ లెసన్ అయిన దేవరకొండ దుర్గం గురించి తెలుసుకుందాం. దీన్ని డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. ఇక్కడ దేవరకొండ దుర్గం అంటే ఏంటి? దేవరకొండ అంటే ఒక కోట గురించి ఇందులో తెలుసుకుంటాం అన్నమాట. తర్వాత కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కవి పరిచయంలో హెడ్డింగ్స్ పెట్టి రాయడానికి ప్రయత్నించండి. హెడ్డింగ్స్ పెట్టి రాయడం ద్వారా మీకు ఈజీగా అర్థమవుతుంది మరియు ఇన్విజిలేటర్ కూడా ఈజీగా అర్థమవుతుంది. పాఠ్యభాగము దేవరకొండ దుర్గం. కవి పేరు అని హెడ్డింగ్ పెట్టేసి డాక్టర్ ముకురాల రామారెడ్డి అని రాయండి. తర్వాత జననం. వీరు మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తి సమీపంలోని ముకురాల గ్రామంలో జన్మించడం జరిగింది. ఇక్కడ ఇతని పేరు ముకుల ముకురాల రామారెడ్డి మరియు వీరి గ్రామం ముకురాల. అలా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. వీరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జననం జన్మించడం జరిగింది. తర్వాత చూసుకుంటే విద్యాభ్యాసము. వీరు తెలుగులో ఎంఏ పూర్తి చేశాడు మరియు ప్రాచీన కవుల సృజనాత్మక ప్రతిభ అనే అంశంపై పిహెచ్డి కూడా పూర్తి చేయడం జరిగింది. ఇవి వీరి యొక్క విద్యాభ్యాసం. తర్వాత చూసుకుంటే రచనలు. వీరు దేవరకొండ దుర్గం, మేఘదూత మరియు నవ్వెకత్తులు, హృదయశైలి అనే రచనలు రచించడం జరిగింది. ఇక్కడ నాలుగు రచనలు చాలా ముఖ్యమైనవి: దేవరకొండ దుర్గం, మేఘదూతం, నవ్వెకత్తులు, హృదయశైలి. రచనలు గుర్తుపెట్టుకోండి చక్కగా. తర్వాత చూసుకుంటే పత్రిక. వీరు దుందుబి అనే పత్రికను కూడా స్థాపించాడు. విశేషం అంటే ఇతను ఎన్నో రేడియో ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మరణం అని హెడ్డింగ్ పెట్టేసి రెండు వేల మూడులో మరణించడం జరిగింది. ఇది కవి పరిచయం. హెడ్డింగ్స్ పెట్టడం పెట్టడానికి ప్రయత్నించండి, మర్చిపోకండి. తర్వాత పాఠ్యభాగ నేపథ్యం చూసుకుంటే మనము ఈ పాఠాన్ని చర్చించుకోవడం గల నేపథ్యం ఏ ఏమై ఉంటుంది అంటే, నల్గొండ జిల్లాలో దేవరకొండలో వెలిసిన గిరిదుర్గమే దేవరకొండ దుర్గం. అంటే ఈ దేవరకొండ దుర్గం ఎక్కడుంది అంటే నల్గొండ జిల్లాలో ఉంది. దీని గురించి తెలుసుకోవడమే మన పాఠం యొక్క నేపథ్యం అన్నమాట. ఈ దేవరకొండ పూర్వ వైభవాన్ని, చరి చరిత్రాత్మక సత్యాలను చెప్పడం అంటే ఈ దుర్గం యొక్క వైభవం, దాని యొక్క చరిత్ర చెప్పుకోవడమే ఈ పాఠం యొక్క నేపథ్యం. ఇక్కడ వైభవాన్ని, గొప్పతనాన్ని చెప్పుకోవడమే ఈ పాఠం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట.
ఇక్కడ సారాంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ హెడ్డింగ్ ఏమని పెట్టండి అంటే దేవరకొండ కీర్తి అని హెడ్డింగ్ పెట్టేసి మనం దేవరకొండ కోట గురించి తెలుసుకుందాం. దేవరకొండ కోట వీరలక్ష్మి.
అంటే వీరలక్ష్మికి కంఠహారం అన్నమాట. ఈ కోట చాలా ఎత్తుగా మూడు గూటల మూట, అంటే చాలా ఎత్తుగా ఉంది. మరియు ఈ కోట నిర్మాణానికి మూడు గుట్టల మూట అన్నమాట ఈ కోట. ఈ కోట నిర్మాణానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. చాలా సంవత్సరాలు కష్టమే ఈ కోట నిర్మించారు. తర్వాత శత్రువులను పొలిమేరల దాకా తరిమేవారు. ఎవరైనా శత్రువులు ఈ కోటలోకి వస్తే వాళ్ళను పొలిమేర దాకా తరిమేవారు. అంటే అంతటి గొప్ప సైన్యం కూడా వారి దగ్గర ఉంది అప్పట్లో అని చెప్పేసి జరగడం జ చెప్పేసి జరిగింది. ఇక్కడ దేవరకొండ ఇది కీర్తి. తర్వాత చూసుకుంటే మలికి పాదుష అంటే ఇతను ఒక మనిషి అన్నమాట. ఇతను దేవరకొండ దుర్గాన్ని పన్నెండు సంవత్సరాల పాటు ముట్టడి చేశాడు. చేసి ప్రజలను చాలా కష్టపెట్టాడు. ఏ దేవరకొండ వీరులు ఏం చేశారు? ఫిరంగి గుండ్లతో మంగళ తోట దాకా తరిమేవారు. అంటే ఇక్కడ ఫిరంగి అంటే పో గన్నులతో ఫిరంగి గుండ్లతో అతన్ని పన్ పన్నెండు సంవత్సరాలు పాలించాడనమాట. ముట్టడి చేశాడనమాట. కష్టపెట్టాడు మనుషుల్ని, ప్రజల్ని. కాబట్టి ఆ వీరులు దేవరకొండ వీరులు ఫిరంగి గుండ్లతో అతన్ని మంగళ తోట దాకా తరిమారు. ఇక్కడ మంగళ తోటను కూడా రాయడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ హెడ్డింగ్ పెట్టి రాయండి. తర్వాత చూసుకుంటే ఆ కోటలో ఏమేమి ఉన్నాయి అని చూసుకుందాం. ఇక్కడ రాచకొండలో సౌందర్యవతి భోగిని అని వైశ్య ఉండేది. భోగిని అనే ఒక వైశ్య ఉండేది. ఇంకా ఆ కోటలో పులిజూదమాట ఆడుకునేవారు. ఇంకా వెలమ వీరులు మన దేవరకొండని పాలించారు. ఇక్కడ కృష్ణదేవరాయ కూడా పాలించారని కూడా చెప్ చరిత్ర ఉందన్నమాట. వెలమదురులు మొలల్లో బాకును ధరించేవారు. వారు మీసం మెలివేసేవారు. అంటే బాకు అంటే తలపాగం ఇట్లా ఉంటుంది కదండి, తలకు పెట్టుకునేది, అదిని ధరించేవారు. వారి మీసం వెలివే మెలివేసేవారు అన్నమాట. ఈ వీళ్ళు వెలమ వీరులు గురించి కూడా రాయండి. తర్వాత రచ్చబండలు, రాజనగరాలు ఉండేవి. అంటే రచ్చబండలు అంటే ఏదైనా సమస్యను చర్చించుకోవడానికి చిన్నగా రచ్చబండలు ఉండేవి. రాజనగరాలు అట్లా చాలా ఉండేవి. అంతఃపురంలో ఎడకన్ను ఎరగని రాజకన్యలు ఉండేవారు.
తర్వాత ఈ రాజ్యంలో వకీలు, కచేరీలు, నగరులు, కోటలు, మేట అటువంటి అన్నీ కూడా ఈ రాజ్యంలో ఈ దేవరకొండలో ప్రతి ఒక్కటి దొరికేదన్నమాట. ఈ దేవరకొండ దుర్గంలో మంచినీళ్ళ బావి ఉండేది. దాని పక్కనే మల్లె పందిళ్ళు ఉండేవి. ఇక్కడ దేవరకొండల కోటలో మంచినీళ్ళ బావి కూడా ఉండేది. ఎన్నో చెరువులు ఉండేవి. అలా ఈ కోట అనేది చాలా అందంగా ఉన్నది అని చెప్పడం జరిగింది. ఈ కీర్తి వైభవం గురించి ఈ పాఠంలో చర్చించుకుందాం. తర్వాత చూసుకుంటే మల్కీ పాదుషా దండు విడిచిన మంగలి తోట ఉండేది. ఇక్కడ ఎవరు మల్కీ పాదుషా పన్నెండు సంవత్సరాలు దేవరకొండను ముట్టడి చేశాడు. ఇతన్ని మంగళ తోట వరకు తరిమేశారు ఫిరంగి గుండ్లతో. ఇక్కడ ఎన్నో ఫిరంగులు ఉండేవి. అంటే అప్పట్లో చాలా ఫిరంగులు దేవరకొండ దుర్గంలో ఉండేవి అన్నమాట. దుర్గంలో జోహుకం అని చెప్పే సర్దారులు ఉండేవారు. జోహుకం అంటే ఏదన్నా రహస్యాలు చెప్పే వాళ్ళు కూడా ఉండేవారు సర్దారులు. కొండపై రామాలయంలో స్వ స్వర్గానికి దారి చూపే దీపం ఉండేది. అంటే ఆ కోటలో ఒక కొండ ఉండేది. ఆ కొండపైన రామాలయం ఉండేది. ఆ రామాలయంలో స్వర్గానికి దారి చూపే దీపం కూడా ఉండేది అని చెప్పడం జరిగింది. అంటే ఇది మొత్తం కూడా చరిత్ర. తర్వాత రాణులు దొరలకు మంగళహారతులు ఇచ్చేవారు. అంటే రాణులు రాజులకు, రాజులు ఉంటారు, దొరలు అంటే రాజులకు మంగళహారతులు ఇచ్చేసి వాళ్ళని చక్కగా చూసుకునేవారు అన్నమాట. మాధవ నాయకుడు కట్టించిన నాటకశాల ఉండేది. అంటే మాధవ నాయకుడు అనే ఒక రాజు నాటకశాలను కట్టించాడు. అంటే అక్కడ నాట్యం చేసుకోవడానికి నాటకశాలను కట్టించి అది కూడా ఉండేది ఆ రాజ్యంలో. అంతఃపురంలోనికి నరపురుగు దూరడానికి సైతం భయపడితే, అంటే వేరే వాళ్ళు ఈ అంతఃపురానికి రావడానికి చాలా భయపడేవారు. ఎందుకంటే అటువంటి గొప్ప వీరులు ఆ రాజ్యాన్ని పరిపాలించారని చెప్పడం జరిగింది. తర్వాత దేవరకొండ దుర్గం వీరుల కథలు నేడు వినిపించడం లేదు. కానీ ప్రస్తుతం ఉన్న దేవరకొండ దుర్గం ఎలా ఉందండి? పాతగా అయిపోయింది. దాని కీర్తిని కీర్తిని గుర్తించడం లేదు. అక్కడ ఉన్న ఎందరో వీరుల కథలు నేడు వినిపించడం లేదు. కోట యొక్క కీర్తి మొత్తం నశించిపోయింది. ముందులా ముందు మంచినీళ్ళ బావి ఉండేది, కానీ ఇప్పుడు ఆ మంచినీటి బావి కూడా లేదు. కోలాటంలో ధరించే జడకొప్పులు నేడు జడల్లో కనిపించలేదు. అంటే అప్పట్లో స్త్రీలు ఏదన్నా కోలాటలము ఏదైనా నాట్యం చేసేటప్పుడు జడకొప్పులు ధరించేవారు అన్నమాట. కానీ ఇప్పుడు ఆ జడకొప్పులు నేటి స్త్రీల జడల్లో కనిపించలేదు. అంటే ఆ యొక్క చరిత్ర మొత్తం కూడా నశించిపోయింది. ఆ చరిత్రను అందరికీ తెలియాలి అని చెప్పేసి ఈ దేవరకొండ దుర్గం అనే పాఠం ద్వారా మనకు ఆ చరిత్రను చెప్పడమే కవి యొక్క ముఖ్య ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. ఇది మన దేవరకొండ యొక్క లెసన్. ఈ లెసన్ మనం ఏం తెలుసుకుందామంటే ఆ రాజుల కీర్తి ప్రతిష్టలను గురించి, అంటే అప్పట్లో ఆ దేవరకొండ దుర్గం ఎలా ఉంటుండే, ఎటువంటి వస్తువులు ఉండేవి, ఎలా ఉంటుండే అని చెప్పుకోవడమే ఈ పాఠం యొక్క సారాంశం. ఇది దేవరకొండ దుర్గం lesson. Thanks for watching. Please do like, share and subscribe. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నాకు ఒక చే ఇంకా వీడియోస్ చేయాలని చెప్పేసి ఎంతూజియాజం వస్తుంది.